Hi అండి, most welcome to my YouTube channel K V Collections. Parcels అన్నీ డన్ అండి. అండ్ మీకు ట్రాకింగ్స్ కూడా ఆల్మోస్ట్ అందరికీ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు నుంచి వచ్చే ఆర్డర్స్ అండ్ మనకి ఈరోజు శనివారం లైవ్ అండ్ ఆదివారం లైవ్లో ఉండే ఆర్డర్స్, ఆఫ్టర్ వచ్చే ఆర్డర్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి మీ అందరికీ మళ్ళీ మండే రోజు అయితే ట్రాకింగ్ ఇస్తానండి. సో అస్సలు ఎవరు కంగారు పడనవసరం లేదు, అందరికీ ట్రాకింగ్స్ ఇచ్చాను. ఇంకెవరికైనా రాకపోతే నాకు ఒకసారి వాట్సాప్లో పిన్ చేయండి. ఎంత మంచి రెస్పాన్స్, ఎంత మంచి లవ్ అండ్ ఎఫెక్షన్ అండి కేవీ ఫ్యామిలీకి. పేరు పేరున చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరు ఇలానే సపోర్ట్ చేయాలి. అండ్ ఇంకొకటి, మీ యొక్క ఫీడ్బ్యాక్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను. శారీస్ పార్సిల్స్ రిసీవ్ చేసుకోగానే అలా వదిలేయకుండా తప్పకుండా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని ఇవ్వండి మేడం. ఎందుకంటే మీకు నచ్చితే హార్ట్ఫుల్గా మీరు చెప్పడం వల్ల ఇంకా కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది, మన ఛానల్ తొందరగా గ్రోత్ అవడానికి వీలుంటుంది. కాబట్టి తప్పకుండా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. మీరు ప్రతి లైవ్కి ఇచ్చే రెస్పాన్స్ అనేది ఆసమ్ అండి. No words to say. And also ఈరోజు మీకు సాటర్డే లైవ్లో మంచి కలెక్షన్ ఆఫర్ సేల్లో చాలా శారీస్ ఉండబోతున్నాయండి. So get ready to live today sharp nine thirty P M. And రేపు మంచి కలెక్షన్, కొత్త కలెక్షన్తో అయితే రేపు లైవ్ కూడా ఉంటుంది. సో కొత్తగా ఎవరైనా ఈ వీడియో ఇప్పుడే చూస్తే తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటి, please do like, share and subscribe. Thank you.